ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. కూటమి పార్టీలు జగన్ లక్ష్యంగా కొత్త వ్యూహాలను అమలు చేస్తున్నాయి. అదే సమయంలో జగన్ అలర్ట్ అయ్యారు. గతంలో చేసిన పొరపాట్లను సరిచేసుకుంటూ తిరిగి రాజకీయంగా తన ప్రణాళికలు అమలుకు సిద్ధం అవుతున్నారు. అందులో భాగంగా కొత్తగా రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేసినట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎన్నికల్లో వైసీపీ కోసం ఐప్యాక్ పనిచేసింది. సారథులు మాత్రం మారరు. ఫలితాలు వేరువేరుగా వచ్చాయి. దీంతో జగన్ రాజకీయ వ్యూహకర్త ఎంపిక, తాజా వ్యూహాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మాజీ సీఎం జగన్ తిరిగి కొత్త వ్యూహాలకు పదును పెడుతున్నారు. రాజకీయంగా కీలక నిర్ణయాలను తీసుకుంటున్నారు. రెండు వేల పద్నా పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో రాజకీయంగా చేసిన పొరపాట్లను సరిచేసుకుంటూ ఈసారి అధికారంలోకి వస్తే కేడర్కే తొలి ప్రాధాన్యత ఉంటుందని జగన్ భరోసా ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలకు వ్యతిరేకంగా నిరసనలకు పిలుపునిస్తున్నారు. తాజాగా మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో చేపట్టడాన్ని జగన్ వ్యతిరేకిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీ బలోపేతం, కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్లేందుకు తిరిగి రాజకీయ వ్యూహకర్త నియామకంపైనా జగన్ ఫోకస్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ కిషోర్ టీం, రెండు వేల ఇరవై నాలుగులో రాజ్ ఋషిరాజ్ సింగ్ టీం జగన్ కోసం పనిచేశాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన జగన్ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఢిల్లీలోని ఒక కీలక నేత జోస్యంతో ప్రశాంత్ కిషోర్ నాడు చంద్రబాబును కలిశారు. ఆ సమయంలో జరిగిన ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు హైదరాబాద్లోనే మకా వేసి జగన్ను ఓడించే వ్యూహాలను కూటమికి ప్రశాంత్ కిషోర్ అందించి విజయంలో కీలక పాత్ర పోషించారు. మద్యం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పెన్షన్ పెంపు, వాలంటీర్లకు హామీలు వంటి ఆలోచనలు ప్రశాంత్ కిషోర్ సలహాలకు సలహాలుగా టీడీపీ నేతల సమాచారం. కొద్ది నెలల క్రితం లోకేష్ ఢిల్లీ పర్యటనలోనూ ప్రశాంత్ కిషోర్ను కలిశారు. ప్రస్తుతం రాజకీయాల పైన చర్చించి సూచనలు, సలహాలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇటు టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి పనిచేస్తున్న Robin Sharma team show time connectivity ఇప్పటికీ కొనసాగుతుంది. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎక్కువగా బెంగళూరులో ఉంటున్న జగన్ ఇక రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధం అవుతున్నారు. అందులో భాగంగా ఐప్యాక్లో ప్రశాంత్ కిషోర్కు సహచరుడిగా పనిచేసిన ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్తతో తన పార్టీకి సేవలు అందించేలా ఒప్పందం చేసుకుంటున్నట్లు పార్టీ నేతలు, ముఖ్య నేతల సమాచారం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు అందించేలా నిర్ణయం జరిగినట్లు తెలుస్తుంది. ఈ దశలో గత పని దశలో గతంలో పనిచేసిన రిషిరాజ్ సింగ్ తిరిగి సేవలు అందించేందుకు ముందుకు వచ్చినట్లు పార్టీలో ప్ర ప్రచారం సాగింది. దీనిపైన జగన్ ఆసక్తిగా లేరని సమాచారం. ఆ కారణంగానే ఇప్పుడు ఈ సీనియర్ వ్యూహకర్తతో ఒప్పందం ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయంపైన జగన్ పార్టీ ముఖ్యులకు త్వరలో వెల్లడించే అవకాశం ఉంది. అదేవిధంగా జగన్ ఇక పార్టీ కేడర్ ప్రజల్లోనే ఉండేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఇక ఈ సమయంలోనే జగన్ తీసుకునే నిర్ణయాలపైన పార్టీలో ఆసక్తిగా కనిపిస్తుంది.